ప్రతి మహిళ వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా ఎదిగేలా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహం, రక్షణ చట్టాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్పర్సన్ డాక్టర్ రాయపాటి శైలజ కోరారు. కాకినాడ జిల్లాలో పర్యటించిన రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ స్థానిక స్మార్ట్ సిటీ సమావేశ హాల్లో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో మహిళల సంక్షేమం, భద్రత, హక్కులు అంశాలపై నిర్వహించిన జిల్లా స్థాయి అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మహిళల భద్రత, రక్షణ కేవలం ప్రభుత్వం, పోలీసులు ఒక్కరిదే బాధ్యత కాదని, సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ బాధ్యతను స్వీకరించేందుకు ముందుకు రావాలన్నారు. ప్రభుత్వం ఎన్ని వనరులు కల్పించినా, పోలీస్ విభాగం ద్వారా శక్తి యాప్, శక్తి టీమ్స్, మహిళా పోలీస్ స్టేషన్ వంటి ఎన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసినా మహిళలపై అక్కడక్కడ లైంగిక వేధింపులు, దాడులు ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నారు. అవగాహన లోపం వల్లే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయన్నారు. ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు కల్పించిన ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం వల్ల ఎక్కువ మంది మహిళలు బయటికి వచ్చి ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని, తద్వారా మహిళా సాధికారత మరింత పెరిగి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మహిళలు కీలక భూమిక వహిస్తారన్నారు. అనంతరం అతిథులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ కలెక్టర్ మనీషా, కాకినాడ ఎస్డిపిఓ మనీష్ దేవరాజ్ పాటిల్, మహిళా కమిషన్ సభ్యురాలు K Jayashree Reddy, ICDS PD CH Lakshmi, సాంఘిక సంక్షేమ శాఖ డిడి శోభారాణి, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
మహిళల భద్రత, రక్షణ అనేది కేవలం ఒక ప్రభుత్వ బాధ్యత లేకపోతే పోలీస్ బాధ్యత అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని వనరులు సమకూర్చినా, లేకపోతే ఎన్ని సిస్టమ్స్ తీసుకొచ్చినా, లేకపోతే పోలీస్ విభాగం తరపు నుంచి శక్తి యాప్ కానివ్వండి, శక్తి టీమ్స్ కానివ్వండి, మహిళా పోలీస్ స్టేషన్స్ ఇవన్నీ కూడా ఉన్నా కూడా ఆడవాళ్ళ మీద ఇంకా అక్కడక్కడ కూడా లైంగిక వేధింపులు, దాడులు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఒకటి అవగాహన లోపం. అంటే అప్పటికి కూడా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ సంబంధించిన స్టాఫ్ కానివ్వండి, పీడీస్, సిడిపిఓస్ వీళ్ళందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది ప్రతి ఒక్క చోట వాళ్ళు చేస్తున్నారు. యాక్చువల్లీ సమ్మర్ హాలిడేస్లో కూడా కిషోర్ వికాసం పేరుతో bad touch, good touch, POCSO, POSH చట్టాలు వీటన్నిటి మీద కూడా అవేర్నెస్ చట్టాలు తీసుకొస్తున్నా కూడా ఇంకా ఇలాంటి వేధింపులు, దాడులు అనేవి జరుగుతూనే ఉన్నాయి. సో మహిళా కమిషన్ ఆధ్వర్యంలో ఇంకా అవేర్నెస్ సెషన్స్ క్రియేట్ చేయడం అనేది మా ముఖ్య బాధ్యతగా తీసుకున్నాం అన్నమాట.
It should be reported in first place. A lot of things, lot of times, whatever, for example, very beautiful skit was performed before us. In that beautiful skit, there were two families. One family stated that no, we should not report it to police authorities because it may give us a bad name. And second family, తొందరగా they have reported. So that very subtly depicted our society. So what is the crux of this? First thing is reporting is very important. Whatever happens with you, If you report it, it will detect it and it will curtail furtherly. Matlab, if any further, let's suppose if any further victim is there, it will give him courage, him or her courage to report it, and such kind of things will be curtailed in all overall society. The first thing is reporting. Second thing is that ki lot of times what happens is ki lot of families or what we can say societal structure mein we don't have so much resources to whether report it or what we can say to bring it to proper authorities. So as a part of society, if we able to
ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన ఉద్దేశం అంటే ఉమెన్ చాలా రంగాల్లో ముందుకు వెళ్ళిపోతుంది, అంతరిక్షం వరకు కూడా ఉమెన్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్న పిల్లల్లో చూస్తే చాలామంది డాక్టర్స్, ఇంజనీర్స్, అంటే నింగే హద్దుగా ఉమెన్ ఈరోజు ఎంపవర్మెంట్ దిశగా ముందుకెళ్తుంది. అంత బాగానే ఉంది, కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. ఇంకొక వైపు చూస్తుంటే తగ్గిపోతున్న సెక్స్ రేషియో, స్కూల్లో పడిపోతున్న డ్రాప్అవుట్స్, అదేవిధంగా వరకట్న చావులు, గృహహింస కేసులు.